గత నెలలో కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన దేశాన్ని కుదిపేసిన విషయం తెలిసిందే. ఆమెకి ఇంకా న్యాయం జరగలేదు. ఎందుకంటే మమతా బేగం గారు దోషుల్ని కాపాడిన విధానం అలాంటిది. ఈ తరుణంలో మరో ఆసుపత్రిలో నర్సుపై సామూహిక అత్యాచారం ప్రయత్నం జరిగింది. అయితే బాధితురాలు చాకచక్యంగా వ్యవహరించి కామాంధుల బారి నుంచి తప్పించుకోవడమే కాదు, వారి పురుషాంగాలను కూడా కోసి పారేసింది. తనపై అత్యాచారానికి ప్రయత్నించింది ఎవరో కాదు, ఒక డాక్టర్. ఆ డాక్టర్ గారి జననాంగాలను కోసి పారిపోయింది. ఈ షాకింగ్ ఘటన బీహార్ సమస్తీపూర్ జిల్లాలోని ముస్రీ ఖరారీ పోలీస్ స్టేషన్ పరిధి గంగాపూర్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో బుధవారం రాత్రి చోటు చేసుకుంది ఈ సంఘటన. గంగాపూర్ పట్టణంలోని ఆర్బీఎస్ హెల్త్ కేర్ సెంటర్లో నర్సుగా పనిచేస్తున్నటువంటి బాధితురాలు బుధవారం రాత్రి విధుల్లో ఉన్నారు. ఆ సమయంలో ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ అయిన డాక్టర్ సంజయ్ కుమార్, చూడండి వీడి పేరు కూడా సంజయ్ కుమారే, మరో ఇద్దరు సహాయకులతో కలిసి మద్యం సేవిస్తూ ఆమెపై అఘాత్యానికి ఒడిగట్టాడు. కానీ వారి నుంచి తప్పించుకునే క్రమంలో బాధితురాలు అందుబాటులో ఉన్న పదునైనటువంటి బ్లేడుతో డాక్టర్ జననాంగాలను కోసేసింది. తరువాత అక్కడి నుంచి బయటపడి పోలీసులకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చింది. ఈ ఘటనపై డిఎస్పి సంజయ్ కుమార్, ఈయన పేరు కూడా సంజయ్ కుమారే, ఆయన మాట్లాడుతూ సమాచారం అందిన వెంటనే ఆసుపత్రికి పోలీసులు చేరుకున్నారని తెలిపారు. డాక్టర్ సంజయ్ కుమార్తో పాటు మిగతా ఇద్దరు సునీల్ కుమార్ గుప్తా, అవధేశ్ కుమార్లను అరెస్ట్ చేసినట్లు ఆయన చెప్పారు. అత్యాచార ప్రయత్నానికి ముందు ఆసుపత్రికి మెయిన్ గేటుకు లోపల వైపు నుంచి తాళం వేసిన నిందితులు సీసీటీవీలను కూడా ఆపేసినట్లు పోలీసులు గుర్తించారు. సమయస్ఫూర్తిగా వ్యవహరించి ధైర్యంగా వారిని ఎదుర్కొని బాధితురాలు తప్పించుకుందని కూడా ఆ పోలీసులు తెలిపారు. ఆసుపత్రిలో మద్యం సీసాలు, బ్లేడ్ను, అలాగే రక్తపు మరకలు ఉన్న దుస్తులను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. చాలా ధైర్యంగా వ్యవహరించి ఈ దాడి నుంచి తప్పించుకున్న ఆ నర్సుపై డిఎస్పి సంజయ్ కుమార్ గారు ప్రశంసలు కురిపించారు. ఇక నిందితులపై అత్యాచారం, మద్యపాన నిషేధం చట్టం కింద కేసు పెట్టినట్లు తెలిపారు. బీహార్లో సంపూర్ణ మద్యపాన నిషేధం అమల్లో ఉందని, అందుకే ఈ సెక్షన్ చేర్చామని వివరించారు. ఇది పరిస్థితి. అంటే ఇంకా ఎక్కడా కూడా ఈ విషయాల్లో మార్పు రాలేదు. చాలామంది చాలా రకాలుగా ఇంకా ఈ లైంగిక వేధింపులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ముఖ్యంగా మహిళలు పని ప్రదేశంలో వాళ్ళకి ఎక్కడైతే సేఫ్గా ఉంటుందని కుటుంబ సభ్యులు భావిస్తారో అక్కడే వారికి ఎటువంటి భద్రత లేకపోగా ఇటువంటి దౌర్జన్యాలు. ఇంతవరకు అహంకారం, పురుష అహంకారం అనేది ప్రదర్శించేవాళ్ళు అమ్మాయిల పైన. పోనీ అది ఇప్పుడు ఎలాగో మొత్తానికి అలాగే రూపుమాపింది అనేసరికి ఇప్పుడు ఈ అత్యాచార ఘటనలు చోటు చేసుకుంటుంటే ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటే భయం వేసే పరిస్థితి ఉంది. ఒక భర్త భార్యను పంపించలేకపోతుండే, ఒక తండ్రి కూతుర్ని బయటికి పంపించాలంటే భయం వేస్తుంది. ఎలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం? ఈ సమాజంలో మార్పు రావాలంటే ఏం చేయాలి? మీకు ఏదైనా ఒక సలహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో అభిప్రాయాలు తెలియజేయండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.